క్రైస్ట్ చర్చ్ సంగమా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తా ఉన్నా. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, రాత్రి కాల సమయంలో మీ యొక్క ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు ప్రభు నాయన. ఇక దినమంతట్లో మీ కాపుదల రక్షణ భద్రత మా మీద ఉంచి మమ్మల్ని సజీవులకు ఉంచడమే కాకుండా మా జీవితాల్లో మీరు ఇచ్చిన సమాధానము, శాంతి, ప్రేమ, అనురాగము, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఇక రాత్రి కాల సమయ ప్రత్యేకమైన దీవెనలతో దీవించండి ప్రభువా. ఈ ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల నుంచి ముందుకు నడిపించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియుల సంగమా, ఈ సమయంలో ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనకు ప్రవేశిద్దాం.
కృపామయుడా నీలోన, కృపామయుడా
నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపజేసి నందున ఇదిగో నా
స్తుతుల సింహాసనం
నీలో నివసింపజేసి నందున ఏ అపాయము నా గుడారము సమీపించనీయక నా మార్గములన్నిటిలో
నీవే
ఆశ్రయమైనందున
కృపామయుడా,
నీలో నా
కృపామయుడా,
నీలో చీకటి
నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, రాజవంశములో యాజకత్వము చేసేదను కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నిలచి ఆత్మఫలములు ఫలించుట కొరకు నా పైన నిండుగా ఆత్మవర్షము కృమ్మరించు కృపామయుడా, నీలో నా కృపామయుడా,
హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఈ మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రిని దేవుని నమ్ముచున్నాను. ఆయన కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్యను మరియకు పుట్టి పొంతి అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడెను. అదృశ్య లోకమునకు దిగినను. చనిపోయిన వాళ్ళ నుండి మూడవ లేచి పరలోకము ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిన నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధ సహవాసము, పాప క్షమాపణ, శరీర పునరుత్థానము, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్.
అందరు కూర్చున్నామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనం. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను నేను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి. విధానసంగమా యెహోవా దేవుడు ఇజ్రాయేలీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు దాస్యత్వంలో ఉన్నప్పుడు, బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ యొక్క శ్రమలను బట్టి, ఆ యొక్క వేదనను బట్టి వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు యెహోవా దేవుడు ఆ వారి యొక్క మొరను, వారి యొక్క ప్రార్థనను విని అంటున్న మాటలుగా ఈ యొక్క మాటలు మనము చూడవచ్చు. యెహోవా ఇట్లా, నేను ఐగుప్తులో నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసిన. కాబట్టి ఐగుప్తీయుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశముల నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివీలకు, యెబూసీలకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. ఈ యొక్క మాటలన్నింటిలో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరత ఏమైతే ఉన్నదంటే, మీ యొక్క శ్రమను మీరు వృధా చేసుకోవద్దు. ఐగుప్తీ దేశంలో ఇజ్రాయెల్ ఎంతో శ్రమపడ్డారు. ఎంతో శ్రమపడి వారు మేము ఈ దాసత్వంలోనే లేకపోతే ఈ యొక్క బానిసత్వంలోనే కృంగిపోవలసి ఉంటుందనేసి వారు ఆ యొక్క వేదనలోను శోధనలోనూ కృంగిపోయి ఉండుంటే వారికి విడుదల ఉండకపోదును. కానీ వారు ఏం చేశారంటే యెహోవా దేవునికి మొరపెట్టారు. వారి యొక్క మొరను నేను వింటినే అంటున్నాడు యెహోవా దేవుడు. వారికి ఉన్న శ్రమను బట్టి, ఇజ్రాయేలీలు వారికి ఉన్న శ్రమను బట్టి, వేదనను బట్టి వారు కృంగిపోతూనే వారు నశింపబడకుండా యెహోవా దేవునికి మొరపెట్టారు. ఇక్కడ ఇక వృత్తాంతాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే మన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో వేదనలు వస్తాయి, ఎన్నో శోధనలు వస్తాయి. వాటిని బట్టి మనం కృంగిపోయి మన యొక్క జీవితాలను నాశనం చేసుకోకుండా దేవుని మీద భారం పెట్టినప్పుడు, దేవుణ్ణి మనం అడిగినప్పుడు ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నేను వారిని తీసుకువెళ్తాడు. ఎందుకంటే వారి పెట్టిన మొరను దేవుడు విన్నాడు. కాబట్టి మన జీవితంలో వచ్చిన శ్రమలను, మన జీవితంలో వచ్చిన వేదనలు మనం వృధా చేసుకోకూడదు. వృధా ఎలా చేసుకుంటామంటే మన జీవితంలో వచ్చిన ఆ యొక్క శ్రమలను బట్టి, వేదనలను బట్టి మనల్ని మనమే పనిష్ చేసుకుంటూ ఉంటాం. నాకు ఇలా జరగాల్సిందే, నాకు నాకు నా నాకు రాసి పెట్టి ఉన్నది, లేకపోతే నేను చేసిన పాపాలకి ఇదే ప్రాయశ్చిత్తం, లేకపోతే ఇంకా నేనేం చేయలేను, నేను అనాశక్తుడిని, శక్తిమంతుడిని కాదు. ఈ మాటలన్నీ నిరుత్సాహకరంగా కృంగిపోయే మాటలను బట్టి, ఆలోచన బట్టి మనుషులు వారి యొక్క ప్రాణాలను వారే తీసుకునే ఆత్మహత్య స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఒక సూపర్ న్యాచురల్ పవర్ ఏదైతే ఉన్నదో అది మనల్ని కాపాడుతుందనే ఆ యొక్క ఆలోచన కూడా వారిలో లేని పరిస్థితి. దేవుడు అనే శక్తివంతమైన ఆ యొక్క శక్తి నుంచి మనం పుట్టి ఉన్నాం కాబట్టి ఆ యొక్క శక్తికి ఏదైనా సరే చేయగలిగే శక్తి ఉన్నది, దేన్నైనా ఆపగలిగే శక్తి ఉన్నది, దేన్నైనా భయంకరమైన స్థితి నుంచి మనల్ని కాపాడగలిగే శక్తి ఉన్నదని గ్రహించలేని స్థితిలో గ్రహించలేని స్థితిలో మరి వ్యక్తులు ఉండడం మనం చూస్తూ ఉన్నాం. చాలామంది చాలా భక్తిగా ఉంటారు, దేవుడంటే ఎంతో భక్తులు కలిగి ఉంటారు. వారికి చేయవలసిన, దేవునికి చేయాల్సిన ప్రతి కార్యాన్ని, ప్రతి ఆరాధనను అన్ని చేస్తారు. కానీ ఇంత భక్తిగా ఉన్న ఆ వ్యక్తి కొన్ని సందర్భాల్లో ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడి మీద ఎంతో భక్తిగా ఉన్నాడు కానీ ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే దాని అర్థం ఏమిటి? దేవుణ్ణి గుడ్డిగా ప్రేమిస్తున్నాడు కానీ దేవుని నుంచి మనకు మనకు మనకన్నా ఎక్కువగా శక్తిని మనం పొందుకోగలం, దేవుడు మన యొక్క మన యొక్క శ్రమల నుంచి మనం బయటకు తీసుకొస్తాడు అనే ఆలోచన వారిలో లేదు.
ఏదో గుడ్డిగా దేవుణ్ణి ప్రేమించడం వరకే ఉన్నది, పూజించడం వరకే ఉన్నది, ఆరాధించడం వరకే ఉన్నది. మీ యొక్క శ్రమను వృధా చేసుకోవద్దు అంటున్నాడు. కాబట్టి మన జీవితాల్లో ప్రతి ఒక్క శ్రమ, ప్రతి ఒక్క ఇబ్బంది, ప్రతి ఒక్క వేదన దేవునికి, దేవుని యొక్క సన్నిధానంలో మనం పెట్టుకున్నట్లయితే పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి ఇజ్రాయెల్ని తీసుకున్నట్టే వెళ్ళినట్టే మనల్ని కూడా మన యొక్క శ్రమల జీవితం నుంచి మరి ఎంతో సమాధానకరమైన జీవితంలోనికి దేవుడు తీసుకెళ్తాననేసి ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. ముగింపు ప్రార్థన కృషి చేసిన తర్వాత ఇక ఆరాధన మనం ముగించుకుందాం ఆశీర్వాదంతో.
పరలోకమందు మా తండ్రి, కృపగల మా దేవ, ఈ రాత్రికాల సమయంలో మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినందుకు thank you యేసయ్య. మమ్మల్ని పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా సురక్షితంగా సంతోషంగా చూసినందుకు thank you యేసయ్య. మేము ఈరోజు పొద్దున పొద్దున పని చేసుకుంటున్నప్పుడు, బయటకు వెళ్తున్నప్పుడు, ప్రయాణాల్లో ఉన్నప్పుడు ప్రయాణాల్లో ఉన్నప్పుడు మమ్మల్ని సురక్షిత సురక్షితంగా చూసినందుకు thank you యేసయ్య. మేము మాకు మంచి ఆహారం అనుగ్రహించి మాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ రాకుండా చూసినందుకు thank you యేసయ్య. మేము ఇప్పుడు మీ సన్నిధిలోకి వచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూసినందుకు thank you యేసయ్య. మాకు మంచి నిద్ర అనుగ్రహించి రేపు పొద్దున మీ సన్నిధిలోకి వచ్చి మిమ్మల్ని ఆరాధించి మా రోజు మొదలు పెట్టుకునేలాగా చూడండి యేసయ్య. మాకు మంచి బుద్ధిని, జ్ఞానాన్ని, తెలివిని అనుగ్రహించండి యేసయ్య. మేము మంచిగా చదువుకునేలాగా చూడండి యేసయ్య. ఆమేన్.
మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, కాస్మోపాలిటన్ క్రైస్తవ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అమిత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జి గారు, జాన్ గారు, లక్ష్మీరాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాన్ని, శ్రీనివాస్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీవిత దీవించి కాచి కాపాడని ప్రభా. నా యొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, పట్లూరు ల్యాండ్ని కాచి కాపాడు. ప్రతి విధమైన అవసరత మీ దగ్గర తీర్చండి. వందనాలు. అమ్మగారు, నాన్నగారు, బుజ్జంలో చిన్న కుటుంబాలు, మీ నేను ఆచని, మెరడిని సింపిని, డానిని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు ఉండాలిగా ఆశ్రయించవలసిందిగా ఈ రాత్రి కాల్సిన సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి రేపటి దినాన్ని త్వరితగతిలో లేచి మీరు ఇచ్చే నూతన దినము, నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటానికి ముందుగా మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచే బాధ్యత మాకు అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచుకొనుగాక,
నీ రాజ్యము వచ్చిందాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద దాకా మన దయచేయము.
నెరవేరునుగాక.
మన అపరాధం క్షమించు ప్రకారం అపరాధం క్షమించు.
శోధనతో ఏకాదశం తప్పించుము.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నా తండ్రి. ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదంబు మా మీద వర్షింపచేయు మేషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మహిమేత కృమ్మరించుము దేవా, కమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ కార్యక్రమం ముగించబడింది. God bless you, God bless you abundantly.